సార్, ఇప్పుడు ఓకేనా సార్? Okay sir, okay, okay. ఇప్పుడు నా అంటే మంచి మాట ఎవరైనా ఓకే.
ఆయన కూడా రాత్రి కూడా తెలుస్తుంది.
రానమ్మా.
2009లో యాక్చువల్గా ఎన్ఆర్పేటలో మేము ఇంటర్నేషనల్ క్లాసికల్ హోమియోపతి క్లినిక్ start చేసినాము. 16 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎన్ఆర్పేట నుంచి ఇక్కడ మళ్ళీ బ్రాంచ్ని షిఫ్ట్ చేయడం జరిగింది. హోమియోపతి అనేది చాలా విశిష్టమైన పురాతనమైన మెడిసిన్. దాదాపు 250 సంవత్సరాల క్రితమే ఇది కనుగొనబడింది. హోమియోపతి ప్రత్యేకత ఏంటంటే దీంట్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒక చిన్న ఆవగింజంత సైడ్ ఎఫెక్ట్ కూడా మెడిసిన్ వాడినప్పుడు కలగదు. అన్ని రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులకు, అన్ని రకాల తరుణ వ్యాధులకు, అంటే ఇప్పుడు దగ్గు, జలుబు, జ్వరం, మలేరియా, ఫ్రీక్వెంట్గా టైఫాయిడ్ రావడం, లేదంటే వామిటింగ్స్, మోషన్స్, ఇట్లాంటి జబ్బులకు కూడా మంచి మందులు ఉన్నాయి. సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. ఇది దీర్ఘకాలికంగా ఎన్ని రోజులు వాడినా, ఇప్పుడు మనం షుగర్ పేషెంట్లు ఉంటాము, షుగర్ పేషెంట్లకి చాలా రోజులు మందులు వాడుకునే పరిస్థితి ఉంటుంది లైఫ్ లాంగ్. ఇంగ్లీష్ మందులు వాడితే సైడ్ ఎఫెక్ట్ వస్తుంది కదా, హోమియోపతిలో అట్లా ఉండదు అనమాట. అన్ని రకాల జబ్బులకు మందులు ఉంటాయి. అంటే షుగరుకి, బీపీకి, థైరాయిడ్కి, సోరియాసిస్, అస్తమా, అలర్జీకి, గర్భాశయ గడ్డలు, సంతానలేమి సమస్యలకు కూడా ఇప్పుడు మనం ఐవీఎఫ్ లేదంటే ఇంకేదైనా ఐయుఐ అటువంటి ట్రీట్మెంట్స్కి పోవడానికి అవసరం లేకుండా చాలా కేసులు కూడా మనం మందులతోనే చాలా వరకు సరి చేయొచ్చు అనమాట. అంత అద్భుతమైన సిస్టమ్ ఇది హోమియోపతి.